గీతంలోకి వెళ్ళి డబ్బులు ఆరిపోయి వచ్చి చచ్చిపోయిన వాళ్ళు నాకు తెలుసున్న వాళ్ళు.
గీతం వాళ్ళు దొబ్బిస్తారని చేశారని ఎమ్మెల్యే కింద వెలగపూడి గారు ఒక నిమిషం ఆగండి.
నేను గీతం వాళ్ళు దొబ్బేశారని నేను అనలా, చేశారంటే అప్పుడు జరిగింది.
ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి రైట్స్ ఉంటాయి.
మనం ఆర్గ్యుమెంట్గా ఆయన అడిగిన దానికి ఉండండి, ఆయన అడిగిన దానికి నేను పాయింట్లు ఇస్తాను.
ఇంకోళ్ళు మాట్లాడుతారు మీతో
ఎందుకంటే మీకు నాకు ఎందుకు పర్సనల్గా ఇక్కడ పెరుగుతుంది, ఎందుకు అనవసరం. మీరు
కాదు సార్, మీరు అడిగిన
తెలియాలా, పబ్లిక్ తెలియాలా.
అడిగిన పాయింట్లకి నేను చెప్తాను.
మీరు గీతం కూడా దొబ్బిస్తారని పబ్లిక్గా చెప్పాలి కదా. మరి మెడికవర్ హాస్పిటల్ అయినా
దొబ్బలేదని మీరేం చెప్పగలరా ప్రూఫ్? మీరు చెప్పలేదు, నేను చెప్పలేను. నేను అదే అన్నాను,
నేను
కాదు సార్,
గీతం వాళ్ళు దొబ్బేశారు అనలేదు.
ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నాను, ఒకసారి ఆగండి.
నేను మీకు అక్కడ పొరపాటు అర్థం చేసుకున్నారు, ఉండండి,
నేను ఎక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నాను, అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నాను, రెండింటిలో ఫ్రీగా చేయించుకున్నాను.
పొరపాటు అర్థం చేసుకున్నారు. గీతం వాళ్ళు దొప్పేశారని నేను కూడా ఇప్పుడు అనలేదు.
కేజీ
మాట తుఫాన్ వచ్చింది, వినండి.
తుఫాన్కి మీరు ఏది అడిగారో అది చెప్తాను నేను.
మనకు తెలుగుదేశం గవర్నమెంట్లో యాక్సిడెంట్ జరిగింది, వైఎస్ఆర్సీపీకి వచ్చాక రెండు యాక్సిడెంట్ జరిగింది. తుఫాన్ వచ్చినప్పుడు వైఎస్ఆర్ తెలుగుదేశం అందుకుంది, వైఎస్ఆర్సీపీ ఏమందుకుంది?
ఓకే, అలాగే మరి అది అడిగారు కదా, చెప్తాను కదా.
రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ అన్నారు. చనిపోయిన వాళ్ళు రెస్పాన్సిబిలిటీ అప్పుడు గవర్నమెంట్ అవుద్ది కానీ ప్రైవేట్ ఎందుకు అవుద్ది?
హుదూదు తుఫాన్
గవర్నమెంట్ పట్టించుకోలేదు అక్కడ,
టైంలోనే చంద్రబాబు నాయుడు చాలా చేశారు.
వాళ్ళు సేఫ్ చూసుకున్నారు.
మేము చేశారని చెప్తాను. ఏముంది, చంద్రబాబు నాయుడు ఆ టైంలో చేశారు.
మరి మేము అది అంటున్నాం చేశారని.
అప్పుడు YCP ఏం చేసిందంటే వాళ్ళు గవర్నమెంట్ కాదు, వాళ్ళు ఏం చేస్తారు? అయితే ఇప్పుడు ఇది చేస్తున్నారు YCP ప్రభుత్వం ఇప్పుడు ఉంది, మరి తెలుగుదేశం ఏడు చేశారంటే ఏం చెప్తాం?
అదే సార్ ఇప్పుడు అంటే అదే సార్. ఇప్పుడు సార్ భరత్ గారు ఉన్నారు, గీతం భరత్ గారు,
వాళ్ళు పవర్ ఉన్నా ఉన్న అడగాలి మనం. అప్పుడు పవర్ ఉన్నది చేశారు.
వచ్చి రాగానే అన్న క్యాంటీన్ మూసిపడ్డారు.
తెలుగుదేశం గీతం ఎవరిది? భరత్ గారు.
ఆయన అనాథరైజ్డ్గా జాగా ఎందుకు ఆక్యుపై చేశారు?
ఈయన అభిప్రాయం కూడా అడుగుదాం. బ్రదర్ మీరు చెప్పండి,
భరత్ గారు ఇప్పుడు పెట్టిన మెడికల్ క్యాంపుల ప్రకారం అయితే వైఎస్ఆర్సీపీ అందులో 1% కూడా చేయలేరన్న. ఇప్పుడు ఆయన పెట్టిన డెంటల్ క్యాంపులు కానీ, మెడికల్ అవి కానీ, ఎనీ
ఇప్పుడు ఈ జంక్షన్లో చూడండి, వాసన్ కేర్ ఒకటి ఫ్రీగా చేస్తారు.
A to Z ప్రతి సర్వీస్ అనేది ఆయన ఉచితంగా ఇప్పుడు ప్రతి ఒక్క క్యాండిడేట్కి ఉచితంగా ఇప్పిస్తున్నారు.
అది అడ్వర్టైజ్మెంట్. ఈ ఐ హాస్పిటల్ ప్రతి ఒక్కడు చేస్తున్నారు.
ఇందులో 1% కూడా ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ 1% కూడా ఒక్క క్యాంప్ కాదు కదా, ఒక్కరు కూడా ఉచితంగా కేజీహెచ్లో కూడా సరిగ్గా చూడలేని పరిస్థితులు మనం ఎదురు చూసాం.
ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కోసం చేస్తున్నారు.
కనుక ఇప్పుడు మేమేంటంటే మాకు కొత్త గవర్నమెంట్ కావాలి, మాకు అభివృద్ధి కావాలి. ముందు ఎలా ఉన్నాం అనేది మాకు అనవసరం. మేము 5 సంవత్సరాలు పోయాం, మా జీవితం పోయింది, మాకు ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. మేము ఈ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యి అలా ఇంట్లో కూర్చున్నాం తప్ప ఉద్యోగాలు లేవు.
ఎంపీ కాన్స్టిట్యున్సీకి చూసుకుంటే ఇటు బొత్స ఝాన్సీ పోటీ చేస్తున్నారు, ఇటు భరత్ ఉన్నారు.
అవును,
అంటే బొత్స ఝాన్సీ స్థానికేతరాలని ఆవిడ మీద విమర్శ ఉంది, ఇటు భరత్ గారికి సంబంధించి ఇప్పుడు మనం విన్న విధంగా విమర్శలు చేసేవారు కూడా ఉన్నారు. మీరు ఎవరిని నమ్ముతున్నటువంటి సందర్భం?
ఝాన్సీ గారు మంచి క్యాండిడేటే, భరత్ గారు మంచి క్యాండిడేటే. మన వైజాగ్ మంచి క్యాండిడేట్ రావాలి అనుకుంటే భరత్ గారిని ఎన్నుకుంటాం. ఎందుకంటే ఆయన ఒక వెల్ ఎడ్యుకేటెడ్, ఒక నైపుణ్యం ఉన్న వ్యక్తి, అభివృద్ధి చేయడంలో అతను ఒక మంచి నైపుణ్య వ్యక్తి.
ఝాన్సీ గారు వెల్ ఎడ్యుకేటెడ్, డబుల్ డిగ్రీ, double post graduation, 2 సార్లు ఎంపీ చేశారు, 2 సార్లు ఎంపీ చేశారు.
అలాగని ఝాన్సీ గారు మంచి క్యాండిడేట్ కాదన్ను, మనం వైజాగ్ మీద పట్టుదల ఉన్న వ్యక్తి భరత్ గారు.
పార్లమెంట్లో చాలా విషయంలోనేమో నిలదీశారు.
ఈ విషయంలో అయితే భరత్ గారికే నా సపోర్ట్ చేస్తాను.
పాత హిస్టరీ చాలా నిలదీశారు.
కోవిడ్ టైంలో కూడా ముఖ్యంగా గీతం నుంచి ఈయన భరత్ చేసిన సర్వీసెస్ అన్న ప్రజలకి ఉపయోగపడ్డాయని మీరు భావిస్తున్నారా?
ఎందుకంటే ఆవిడ ఇప్పటికీ నాకు తెలుసు,
ఏం చెప్తారు?
ప్రతి సర్వీస్ అనేది భరత్ గారి నుంచి ప్రతి కోవిడ్ టైంలో అవ్వచ్చు,
అప్పుడు ఫోన్ చేసి నాకు జరుగుతుంది అంటే చేస్తాను అన్నారు. అది బాగా
6 నెలలు తీసుకెళ్తారండి.
నార్మల్ టైంలో అవ్వచ్చు, ఎటువంటి టైంలో అయినా భరత్ గారు ప్రతి ఒక్కరికి హెల్ప్ చేశారు.
అది ఎక్కడికక్కడికే మనం పర్సనల్గా తీసుకోకూడదు. నేను చెప్తున్నాను, మనకి ఏది పర్సనల్గా
మెడికల్ క్యాంపుల ద్వారా అయ్యి ఉండొచ్చు, ఇంకా చిన్న చిన్న కాలేజ్ క్యాంపుల ద్వారా, ప్రతి క్యాంపు ద్వారా భరత్ గారు అనేవారు ప్రతి ఒక్కరికి సహాయపడ్డారు.
ఎడ్యుకేటెడ్ రెండు డిగ్రీలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్నాయి ఆవిడ సర్టిఫికెట్లు ఉన్నాయి.
ఆయన చేసే సహాయాన్ని గుర్తిస్తారని ప్రతి ఒక్కరిని అనుకుంటున్నాను.
ఎప్పుడో చేశారు, ఇప్పుడు కాదు, ఎప్పుడో చేశారు.